నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూసినట్టయితే అంతరిక్షంలోకి ఆడ మొగ తేడా లేకుండా అందరు వెళ్తున్నారు. మనం రీసెంట్ టైమ్స్ నిన్న మనం చూసుకున్నట్టయితే sunitha williams గారు కూడా అక్కడ వెళ్ళి రావడం జరిగింది. అయితే ఇప్పుడు అంతరిక్షంలోకి వెళ్తున్న వ్యోమగాముల పరిస్థితి ఏంటి అంటే, ఇందులో మేల్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది మనకు తెలియదు, కానీ ఫిమేల్కి మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అది మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే నెలసరి. మరి అంతరిక్షంలోకి వెళ్ళే ఈ వ్యోమగాముల నెలసరి పరిస్థితి ఏంటి, అసలు వీళ్ళకి మరి నెలసరి వస్తుందా రాదా, అసలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటారు, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ శానిటరీ ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా మందిలో మెదిలే ఒక క్వశ్చన్. అక్కడ అసలు వాళ్ళ ఆహార వ్యవహారాలు ఎలా ఉంటాయి ఏంటి, వాళ్ళ ఈ హెల్త్ కండిషన్ ఎలా ఉంటుంది అనేది చాలా వరకు అయితే మనకి ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. ముఖ్యంగా ఆడవాళ్ళు అక్కడికి వెళ్తే మరి ఈ పీరియడ్స్ పరిస్థితి ఏంటి, అక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. మనం ఎందుకంటే నార్మల్ డేస్లో అంటే నార్మల్గా ఇక్కడ ఉన్నప్పుడే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ట్రావెల్ చేయాలంటే ఇలాంటి పరిస్థితులలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. మరి నెలసరి అంతరిక్షంలో ఎలా ఉంటుంది ఏంటి ఆడవాళ్ళకి, మరి దీన్ని అడ్డు పెట్టుకొని కూడా చాలామంది ఆడవాళ్ళు అంతరిక్షానికి వెళ్ళాలనే కలలు కూడా పక్కన పెడుతున్నట్టు మరి తెలుస్తుంది. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ durgavadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మనం ఈ రోజు టాపిక్ నేను మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడు మనం పాలిటిక్స్ గురించి మాట్లాడుతూ ఉంటాం. చాలా వరకు ఏంటంటే మహిళల్లో చాలామంది చాలా కలలు కంటూ ఉంటారు, కానీ ఆ కలలు కనడం వరకే ఆగిపోతుంది. వాటిని సాధ్యం చేసుకోవాలంటే చాలా వరకు చాలా ఎలిమెంట్స్ అడ్డొస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ అంతరిక్షంలోకి వెళ్ళే ఆస్ట్రోనాట్స్ ఎవరైతే ఫిమేల్ ఉంటారో వాళ్ళకి ఏంటంటే ఈ నెలసరి అనేది చాలా వరకు అడ్డొస్తుంది. దానివల్ల వాళ్ళ కళని పక్కకు పెట్టేస్తున్నారు అని చెప్పేసి ఒక వార్త వినిపిస్తుంది. నిన్న మనం చూసుకున్నట్టయితే sunitha williams గారు ఎన్ని రోజులు ఉన్నారో మనం చూసాము, తను రావడం జరిగింది. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే మరి ఇలాంటి పరిస్థితులలో వాళ్ళు అక్కడ ఎలా ఉంటారు, వాళ్ళ ఫుడ్ పరిస్థితి ఏంటి, ఈ శానిటరీ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
అంటే నా అభిప్రాయం అని కాదండి, ఇది చాలా వ్యాలిడ్ విషయం, మాట్లాడుకోవాల్సిన అంశం మనం. ఎందుకంటే మహిళలు ప్రతి చోట వివక్షకు గురవుతూ ఉన్నారు. అది శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లేదు మేధోపరంగా కావచ్చు. వాళ్ళని చిన్నచూపు చూస్తూనే ఉన్నారు. ఈవెన్ మనం కూడా ఎదుర్కొంటూనే ఉన్నాం కదా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట. అంటే నీకేం తెలుసు అనే భావన మనకి పురుషుల్లో కనిపిస్తుంది.
ఇప్పటికి ఈ రోజుకి కూడా
ఈ రోజు కూడా, ఈ క్షణానికి కూడా వాళ్ళ మొహంలో ఒక ప్రశ్నార్థకం అలాగే ఉంటుంది. అండ్ వీళ్ళకేం తెలుసు,
వీళ్ళకేం తెలుసులే ఆడపిల్ల, నువ్వు ఒక ఇది, నువ్వు దీనికి మాత్రమే నువ్వు అంతే.
నువ్వు పరిమితం అవ్వాల్సిన వంటిల్లుకి అంతే.
ఎంత బయటకు వచ్చి మనము ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఇంకా మీరు నమ్ముతారో నమ్మరో, మనం ఎంత ఎంత కష్టపడి ఇప్పుడు కెమెరా ముందు ఎంత మాట్లాడినా కూడా ఈమెకి ఏం తెలుసులే అన్న కాడికి వస్తుంది. ఇది పర్సనల్గా నేను ఎదుర్కొంటున్న ఒక
కరెక్ట్. లేదు, ఇది అందరికీ ఉంటుందండి. ఈవెన్ నాకు కూడా. మీరు ఎంత చదివినా, ఎంత మీరు అనుభవం సంపాదించినా, ఇది ప్రతినిత్యం మనం ఎక్కడో ఒక చోట ఒక్కసారైనా ఎదుర్కొంటాం మనం. అంటే వాళ్ళు చెప్పకపోవచ్చు పైకి, మీకు ఆ ఎక్స్ప్రెషన్లో తెలిసిపోతుంది.
అర్థమైపోతుంది.
మనకిచ్చే ప్రాధాన్యతలో కూడా అది కనిపిస్తుంది మనకి. ఎప్పుడూ కూడా మీరు పురుషుల తర్వాతే తప్ప పురుషుల కంటా ముందు మిమ్మల్ని ఉంచరు. ఎక్కడ ఉంచుతారు? వాళ్ళకి అవసరం లేని చోట, లేదు మీరు మహిళలు ఫస్ట్ మిమ్మల్ని గౌరవించాలి అనే ఒక పదంతో మనకి కట్టిపడేయడానికి చూస్తారు. So we should not accept that. ఇంకొకటండి, మనకి ఎవడూ కూడా స్వేచ్ఛ ఎవడు ఇవ్వాల్సిన పని లేదు, స్వేచ్ఛ మనం తీసుకోవాలి, అవునా కదా? ఏదైనా సరే మనం సాధించుకోవాల్సిన పనే ఉంది, మన్ని మనం అలా మలుచుకోవాలి. ఫస్ట్ థింగ్ మనం చుట్టూ ఉండే వాళ్ళకు కూడా అది నేర్పించాలి. ఇక మీరు చెప్పినట్టు ఈ అంతరిక్ష విషయానికి వచ్చేసరికి అంతరిక్ష మహిళా వ్యోమగాములు ఎదుర్కొనే ముఖ్యమైన సమస్య నెలసరి సమస్య. ఈ నెలసరి సమస్య వల్ల వాళ్ళు గతంలో వ్యోమగాములుగా మహిళల్ని తీసుకునేవాళ్ళు కాదు, అంటే రోదసీలోకి పంపించేవాళ్ళు కాదు. దానివల్ల వివక్షకు గురయ్యారు. అప్పుడు రియా సెడాన్ అనే ఒక ఆవిడ, ఒక మహిళా వ్యోమగామి, ప్రతిదానికి ఒక ప్రత్యామ్నాయం ఉంటుంది. సో ఈ నెలసరి విషయంలో కూడా ఆలోచిస్తే ఒక ప్రత్యామ్నాయం దొరకకపోదు. దీన్ని ఒక కారణంగా, ఒక సాకుగా చూపించి మనం దీనికోసమని మనం అంతరిక్షంలోకి వెళ్ళడం మానేయకూడదు అని ఆవిడ పోరాటం చేశాక, ఆవిడ పోరాటం వల్ల మహిళలను తీసుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏంటంటే మనకి శానిటరీ నాప్కిన్స్ అవసరం అండి. సో ఈ వ్యోమగాముల్లో శానిటరీ నాప్కిన్స్ కూడా పెడతారు. పెట్టినప్పుడు ఏమవుతుందంటే బరువు పెరుగుతుంది. సో అందుకని తేలికపాటివి అంటే వ్యోమగాముల్లో వెళ్ళగలిగేలాగా వీటిని కూడా తయారు చేయాలి. అంటే ప్రతిదీ బరువు అనేది చాలా ముఖ్యం కదా. మీరు అంతరిక్షంలోకి వెళ్ళాలంటే ప్రతిదీ బరువు చూసుకుంటారు. అందుకని అక్కడికి వెళ్ళాక డెన్సిటీ అనేది తగ్గుతుంది కదా, ప్రతిదానికి తగ్గుతుంది. ఈ గురుత్వాకర్షణ ఉండదు కాబట్టి ఈ మనకి నెలసరి టైంలో ఈ రక్త ప్రసరణ అనేది అదే రకంగా ఉంటుందా? మామూలుగా అయితే మనకి నెలసరిలో వచ్చేది వేరు. వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మనకి ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, మనం వాడినా కూడా పడేసేదానికి, దాన్ని మనం డిస్కార్డ్ చేయడానికి ఒక అవకాశం ఉంది. అక్కడ అలా చేయడానికి ఉందా లేదా, అదొక పెద్ద సమస్య. ఎందుకంటే అక్కడ చెత్తను పడేయడానికి ఉంది, కానీ ఇటువంటి చెత్తను అక్కడ అంటే ఈ రక్తాన్ని అక్కడ అది తీసుకుంటుందా లేదా, అదొక సమస్య. అప్పుడు అక్కడ మీకు మళ్ళీ ఏమవుతుంది, మొత్తం రోదసి అంత అంతరిక్షం అంతా కూడా ఒక చెత్తలాగా తయారైపోతుంది. ప్లస్ భరించాలి, వాసన కూడా భరించలేం కదా. సో ఇన్ని సమస్యలు ఉండడం వల్ల ఏం చేస్తున్నారంటే మహిళలు, అంటే వ్యోమగాములు ఏం చేస్తున్నారంటే మహిళలు ఈస్ట్రోజన్ వాడడం, లేదంటే గర్భనిరోధక మాత్రలు వాడడం, ఇలాంటివి చేస్తున్నారు. దీనివల్ల మీకేం సైడ్ ఎఫెక్ట్స్ రావుట. ఎందుకంటే అక్కడ కండిషన్స్ ప్రకారం మనకి ఇప్పుడు అన్నీ కూడా మారుతాయి కదా. దీనివల్ల మీకు ప్రతికూల పరిస్థితులు ఉండవు, అంటే మీకేం సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇది ఒక సుగుణం మనకి. తర్వాత మనకి స్పేస్ గైనకాలజిస్ట్ వర్షా జైన్ ఎవరైతే ఉన్నారో ఆవిడ చెప్పారు ఏంటంటే దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. అంటే అక్కడికి వెళ్ళాక మనకి సమస్యలు ఏముంటాయంటే how to change the pad.
ఎందుకంటే అక్కడ వాళ్ళు క్యాప్సూల్ రూపంలో కదా, వాళ్ళు క్యాప్సూల్లో ఉంటారు.
అవునవును.
సో ఇవన్నీ కూడా ప్రాబ్లమ్సే వాళ్ళకు ఉండే, వాళ్ళు వేసుకున్న దుస్తులు అవంతా కూడా దానికి తగ్గట్టుగా ఉంటాయి కదా. సో అంటే వీటన్నింటినీ అధిగమించి, మీకు గుర్తుందా కరోనా వచ్చిన కొత్తలో మనందరం డాక్టర్స్ని చూసి చాలా బాధపడేవాళ్ళం. అంటే వాళ్ళు అవన్నీ వేసుకుని ఎలా వాళ్ళు పనిచేస్తున్నారు, మనం 5 నిమిషాలు ఒక మాస్క్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడ్డాం కదా.
వేసుకొని.
అలాంటిది వాళ్ళు మొత్తం అంతా కవర్ చేసుకుని వాళ్ళ జీవితాలు వాళ్ళు బలి చేసుకుని మన కోసం వాళ్ళు కష్టపడ్డారు అనే ఒక ఇది ఉండేది. అలాగే ఏదైనా ఒక కొత్త ఆవిష్కరణ జరగాలంటే ఎంతోమంది కష్టపడితేనే అవుతుంది. అయినా కూడా ఇలాంటివన్నీ కూడా మనకు ఒక ఏమంటారు, మన అట్రాక్ట్ చేస్తూనే ఉంటాయి. అవి ఒక తపన, వెళ్ళాలి, ఒకటి చెయ్యాలి, ఒకటి కనుక్కోవాలి అనేది అది ప్రతి వాళ్ళకి అలా ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా సాధించగలుగుతున్నారు మహిళలు ముఖ్యంగా. అంటే వాళ్ళు మేము దేనికి తక్కువ కాదు మగవాళ్ళతోటి, అంటే వాళ్ళతో సమానంగా మేము చేయగలం, పురుషులేం మాకంట ఇది కాదు అని ప్రతిసారి వాళ్ళు నిరూపించుకోవటానికి పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు ఓటు హక్కు కోసం పోరాటం మొదలైందండి,
అవును.
వేతనాలు పెంచమని మొదలైందండి, సమాన వేతనాలు ఇమ్మని మొదలైందండి. అంటే మీరు శారీరకంగా బలహీనంగా ఉంటారు కాబట్టి మీకు వేతనాలు తక్కువ ఇస్తాం. శారీరకంగా బలహీనంగా ఉన్నా కూడా కష్టపడుతోందిగా 8 గంటల అమ్మాయి కూడా, సరే ఆమెకి ఎంత వీలైతే అంత చేస్తుంది, కానీ మీకు ఎవరు చెప్పారు తక్కువ ఇమ్మని? తను వచ్చి ఇంట్లో పని చేసుకుని, ఏమండి మనందరం కూడా మనం 2 పనులు చేస్తాం, మనం వీళ్ళు ఒక పనే చేస్తారు, బయటకు వచ్చి ఉద్యోగం ఒకటే చేస్తారు. మనం గృహ ఉద్యోగం చేస్తాము, బయట ఉద్యోగం చేస్తాము.
బయటకు వచ్చింది.
సో మనం 2 ఉద్యోగాలు చేస్తున్నాం కానీ మనకు ఒకటే శాలరీ, అది కూడా తక్కువ. అవునా కాదా?
ఇంకొకటి ఏంటంటే అవమానాలు.
అవమానాలు అసలు చెప్పద్దు, అది అడుగడుగునా ఎదురవుతూనే ఉంటాయి మనకి. ఇవాళ మీరు ఇంటికి అవమానం లేకుండా వెళ్ళారంటే ఆ రోజు మీరు నక్కతోక తొక్కినట్టు.
అది జరగదు మేడం.
అది జరగదు. అంటే అందుకే చెప్పాను, ఆ నక్కతోక తొక్కడం అనేది ఎంత అబద్ధమో ఇది జరగకపోవడం అంత అబద్ధం అని. అది నమ్మకం కాదు, ఊరికే ఒక సేయింగ్ లాగా చెప్పటం అంతే. ఏది ఏమైనా వ్యోమగాములు, మహిళా వ్యోమగాములు ఇన్ని కష్టాలు ఎదుర్కొంటారండి. వాళ్ళకి జుట్టు కూడా ఎంత సమస్య అండి, చూసాం కదా,
మనం చూసాం కదా sunitha williams గారి వాళ్ళు ఆ వీడియోలలో తన హెయిర్ మొత్తం అట్లా అవుతుంటే ఏం చేయలేని పరిస్థితి వాళ్ళ.
ఏం చేయలే. కానీ అవన్నీ ఎదుర్కొని వీళ్ళు వెళ్ళారు అంటే మనకి ఒక కల్పన చావ్లా. అసలు వాళ్ళందరినీ మనం అంటే గుర్తుపెట్టుకోవాలండి. మన మహిళలు ఈ రకంగా వాళ్ళ జీవితాలు ధారపోశారు. ఈవిడ sunitha williams నిన్న రావడం అనేది నిజంగా చాలా ఆనందకరమైన విషయం మనకి. ఎందుకంటే ఆవిడ వస్తారా రారా అని ఒక భయం ఉండింది మనకి, ఒక మరో కల్పన చావ్లా అయిపోతారా ఈవిడ అని.
భయం ఉండేది. అవును.
కానీ బై గాడ్స్ గ్రేస్ ఆవిడ వచ్చారు, హెల్తీగా వచ్చారు, ఆవిడ అనుభవాలు పంచుకుంటున్నారు. ఆవిడ అనుభవాల మీద మనం ఇంకోసారి మాట్లాడుకుందాం.
Right madam, right. Thank you so much.
Thank you.